Hello everyone, welcome back to kitchen and Rangoli. ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసుని ట్రెడిషనల్ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ నాటుకోడి పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకున్నా కూడా నాటుకోడి పులుసు పర్ఫెక్ట్ టేస్ట్తో కుదరాలంటే నేను చెప్పినట్లుగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా కుదురుతుంది. దీనికి ముందుగా ఇక్కడ ఒక మట్టి పాత్ర తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక 3 పెద్ద ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఏమో కొంచెం ఇలా వాలుకుల్లా కట్ చేసుకుని వేసుకోండి, కొంచెం బారుగానే వేసుకుని ఉల్లిపాయలు మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఉల్లిపాయలని ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఇలా మెత్తబడిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు దీంట్లో మనం Chicken అనేది వేసుకోవాలి. Chicken నేను ఇక్కడ కేజీ వరకు తీసుకున్నాను, నాటుకోడి తీసుకున్నాను. నాటుకోడి ముక్కలు ఒక కేజీ వరకు తీసుకుని వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసేసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టేసి ముందు ఆవిరి మీద ఉడికించుకోవాలి ఈ Chicken ముక్కల్ని. ముందుగానే మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేయకూడదు. మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు ముందు ఈ ముక్కల్ని మూత పెట్టేసి ఉడికించండి. ఉడికిన తర్వాత కొంతసేపు ఇలా ఆవిరి మీద ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో మనం ఇప్పుడు మూత తీసి దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ముందుగా రుచి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది నాటుకోడి పులుసులో. మీరు ఒకవేళ ఎక్కువ కారం తినలేరు అనుకుంటే కనుక కొంచెం తగ్గించుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఇలా కారం వేసేసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ముందు వేసే కంటే ఇప్పుడు ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముక్కలు అనేవి సగం ఉడికేంత వరకు మనం ఇలాగే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత తీసి మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లో మనం ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ ఎంత కావాలనేది చూసుకుని వేసుకోవాలి. కొంతమంది కొంచెం థిక్గా ఉంటే ఇష్టం, కొంతమంది కొంచెం వాటరీగా ఉంటే ఇష్టం కదా. నేను ఇక్కడ మీడియంగా ఉండేట్టుగా వేస్తున్నాను వాటరు. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను వాటరు. వాటర్ వేసుకుని మూత పెట్టేసి మరొక 10 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. Chicken అనేది మనం చేత్తో పట్టుకొని చూస్తే సపరేట్ అవ్వాలి. ముక్క అనేది మెత్తగా ఉడకాలండి. సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి నాకు ఇక్కడ ముక్క అనేది బాగానే ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను దీంట్లో జీలకర్ర ధనియాలు కలిపి వేయించుకుని పొడి చేసుకున్న పొడి ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే కసూరి మేతి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మరొక 10 నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం చిక్కబడాలి. కొంచెం చిక్కపడేంత వరకు ముక్క అనేది ఇంకొంచెం ఉడకాలి కదా, అది కూడా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇంకొక 10 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లో ఇప్పుడు Chicken మసాలా ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర పొడి మసాలా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం చిక్కపడాలి. ఇలా చిక్కపడేంత వరకు కొంతసేపు ఉడికించుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఇవన్నీ సరిపోయినా లేదో కొంచెం గ్రేవీ తీసుకుని చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి మూత తీసి చూస్తే గ్రేవీ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. మనం దీంట్లో అన్నీ వేసేసాం కదా, ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పర్ఫెక్ట్ గ్రేవీతో టేస్టీగా చాలా బాగుందండి కర్రీ అనేది. నేను చెప్పినట్లుగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈసారి మీరు ఎప్పుడైనా నాటుకోడి పులుసు చేసుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.